అన్ని మతాలు సమానమే అనే సూత్రానికి NDA కట్టుబడి ఉందని ప్రధాని మోదీ అన్నారు. దేశ చరిత్రలో NDA కూటమి అత్యంత విజయవంతమైన కూటమి అని కొనియాడారు. NDA అనేది అధికారం కోసం కలిసి వచ్చిన పార్టీల సమూహం కాదన్న మోదీ, దేశం ముందు అనే సూత్రానికి కట్టుబడి ఉన్న సేంద్రియ కూటమి అని పేర్కొన్నారు. రాబోయే 10 ఏళ్లలో NDA ప్రభుత్వం సుపరిపాలన, అభివృద్ధి, సామాన్య పౌరుల జీవితాల్లో కనీస జోక్యమే లక్ష్యంగా పనిచేస్తుందని ప్రధాని మోదీ తెలిపారు. జగన్నాథ స్వామిని తలుచుకున్నప్పుడల్లా ఆయన పేదల దేవుడని భావిస్తున్నట్లు పేర్కొన్నారు. రాబోయే 25 ఏళ్లలో ఒడిశా దేశంలోని కీలక అభివృద్ధి ఇంజిన్లలో ఒకటిగా ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు. NDA పక్షనేతగా ఎన్నికైన తర్వాత నరేంద్ర మోదీ ప్రసంగించారు. ఈవీఎంలు, ఆధార్ వంటి సాంకేతిక పురోగతిని ఇండియా కూటమిలోని నేతలు ప్రశ్నించినప్పుడు వాళ్లంతా మునుపటి శతాబ్దానికి చెందినవారని తాను బలంగా భావిస్తున్నట్టు మోదీ ఎద్దేవా చేశారు. 2024 లోక్సభ ఫలితాలను ఎన్డీఏకు గ్రాండ్ విక్టరీగా తాను భావిస్తున్నానని చెప్పిన ప్రధాని, ప్రతిపక్షం తమ విజయాన్ని తిరస్కరించడానికి ప్రయత్నించిందని పేర్కొన్నారు. అంతకుముందు NDA ఎంపీలు పాత పార్లమెంటు భవనంలోని సెంట్రల్ హాల్లో ఈ ఉదయం సమావేశమయ్యారు. మోదీ నాయకత్వాన్ని సమర్థిస్తూ కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ ఓ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. NDA లోక్సభాపక్ష నేతగా మోదీ పేరును ప్రతిపాదించారు. ఆయన చేసిన ప్రతిపాదనను అమిత్ షా, గడ్కరీ, చంద్రబాబు, నితీష్ కుమార్, కుమారస్వామి తదితరులు బలపరిచారు. ఈ తీర్మానానికి కూటమికి చెందిన ఎంపీలంతా లాంఛనంగా ఆమోదముద్ర వేశారు. తీర్మానానికి ముందు జేపీ నడ్డా, అమిత్ షా, చంద్రబాబు, నితీష్ కుమార్, కుమారస్వామి, చిరాగ్ పాస్వాన్, పవన్ కళ్యాణ్ సహా ముఖ్య నేతలంతా ప్రధానంగా మోదీకి మద్దతు తెలుపుతూ మాట్లాడారు. మోదీకి మద్దతిచ్చే ఎంపీల జాబితాను తెలుగుదేశం అధినేత చంద్రబాబు, బీహార్ సీఎం నితీష్ కుమార్, మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే ప్రధానితో కలిసి వెళ్లి మద్దతు లేఖను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సమర్పించనున్నారు. జూన్ 9న సాయంత్రం 6 గంటలకు మోదీ ప్రధానిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేయనున్నారు.